అందరికీ నమస్తే అండి. ఇది జస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ప్లస్ పోలీసుల్ని అలర్ట్ చేయడానికి, ప్రజల్ని అలర్ట్ చేయడానికి, సైబర్ క్రైమ్, కొత్త కొత్త ఆర్థిక నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది చెప్పడానికి నేను చూసిన ఒక లైవ్ ఎగ్జాంపుల్ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సమాజంలో కాస్త పేరుండి ఇన్ఫ్లుయెన్సర్లుగా పేరున్న వ్యక్తుల్ని వాళ్ళ పేరు వాడుకొని మేము ఆ ట్రస్ట్ నుంచి ఫోన్ చేస్తున్నాము, ఈ ట్రస్ట్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మేము ఆ ట్రస్ట్ నుంచి అంత ఇస్తున్నాము, ఇంత ఇస్తున్నాము, సో మీరు మాకు మినిమం డిపాజిట్గా కొంత అమౌంట్ వేస్తే మేము దాన్ని కలిపేసి ఇస్తాము అనేవి ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. సో నేను ప్రత్యక్షంగా చూసిందైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్య చాలామంది ఉద్యోగాలు ఇప్పిస్తాము అని చెప్పి ఒక ఐదు వేలు వసూలు చేయడం, పలానా చోట జాబ్ ఖాళీగా ఉంది వాళ్ళకి మీ అప్లికేషన్ పంపిస్తాను కొంచెం, ఇలా ఎక్కువైపోతుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మోసపోయేవాడు ఉంటేనే మోసం చేసేవాడు ఉంటాడు, అది గుర్తుపెట్టుకోండి. మనం ఒకడికి ఒక రూపాయి ఎందుకు ఇవ్వాలి అది ఆలోచించండి. ప్రతి అనుక్షణం అప్రమత్తంగా ఉండండి. సోషల్ మీడియా పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, పనికిమాలిన యాప్స్ పెరిగాయి, నెట్వర్క్ పెరుగుతోంది, జనం కొత్త కొత్త వాళ్ళకి మన నెంబర్ వెళ్ళిపోద్ది, మనల్ని తెలియకుండానే మనం కొత్త కొత్త గ్రూపుల్లో యాడ్ అయిపోతాం. సో ఇలాంటప్పుడు మీరు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. తెలియని మీకు ఏదైనా గ్రూప్లో మెసేజ్ వచ్చినా సరే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి సంబంధించి నమ్మొద్దు. ఇప్పుడు ఒక లైవ్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తా చూడండి. నన్ను మన నెంబరు, మన ఛానల్ నెంబరు దాదాపుగా ఒక ఏడు వందల గ్రూపుల్లో ఉంది. ఏడు వందల గ్రూపుల్లో మన ఛానల్ నెంబర్ ఉంది. రాష్ట్రంలోని ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో మన ఛానల్ నెంబర్ యాడ్ చేస్తారు. సరే, నేను కూడా ఉంచుతా, నేను అన్నీ చూడలేను కానీ అప్పుడప్పుడు కాస్త అలర్ట్ ఉన్నో చూస్తుంటాను. సో అలాగే కొన్ని పార్టీల గ్రూపులు, కొంతమంది పొలిటీషియన్స్ గ్రూపులు, నియోజకవర్గాల గ్రూపులు, ప్లస్ మీడియా గ్రూపులు, జర్నలిస్ట్ గ్రూపులు, ఇలా అనేక గ్రూపుల్లో నా నెంబర్ నాకు తెలియకుండానే యాడ్ అయిపోద్ది. ఏది మన ఛానల్ నెంబర్, నా పర్సనల్ నెంబర్ కాదు, మన ఛానల్ నెంబర్. ఇందులో నేను నిన్న నాకు మన సబ్స్క్రైబర్ ఎవరో, మన ఫాలోయర్ ఒక ఆయన మెసేజ్ పెట్టాడు, అన్న పలానా గ్రూప్లో పలానా డిస్కషన్ జరుగుతుంది, ఏది రెండు వేలు పే చేస్తే హర్షసాయి ట్రస్ట్ అని చెప్పి మెసేజ్ పెడుతున్నారు, వాళ్ళకి రెండు వేలు పే చేస్తే పద్దెనిమిది వేల ఐదు వందలు తిరిగి వాళ్ళు ఇస్తారంట, ఇది నిజమా అని నన్ను అడిగాడు. ఆ గ్రూప్లో మీరు కూడా ఉన్నారు అన్నాడు. అరే నాకెందుకు చెప్తున్నావు నువ్వు, నాకేం సంబంధం అని నేను అడిగా. లేదన్నా మీరు ఆ గ్రూప్లో మీరు కూడా ఉన్నారు, మీ నెంబర్ కూడా ఆ గ్రూప్లో ఉంది అని. ఆ గ్రూప్ నేను చెక్ చేస్తే నేనే కాదు, ఆ గ్రూప్లో పెద్ద పెద్దోళ్ళు మినిస్టర్లు ఒక ఇద్దరు ఉన్నారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, రఘురామకృష్ణరాజు గారు, వీళ్ళందరూ కూడా ఆ గ్రూప్లో ఉన్నారు. సో వా ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఏం సంబంధం? ఎవడో అడ్మిన్లుగా ఉన్న వాళ్ళకి సంబంధం. ఆ గ్రూప్లో అడ్మిన్లుగా ఉన్న వాళ్ళే ఫేక్ ఫెలోస్. ఇదిగోండి ఉదాహరణకు మీకు ఒక గ్రూప్ చూపిస్తా. ఇది మనం గుడివాడ అనే group. Only admins can send messages. ఈ గ్రూప్లో ఎవరెవరు ఉన్నారు? రఘురామకృష్ణరాజు గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, వర్లకుమార్ రాజా గారు, కొంతమంది మీడియా పర్సన్స్, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. దీనిలో అడ్మిన్స్గా ఉన్నవాళ్ళు ఫేక్, ఈ సైబర్ క్రైమ్ చేసేవాళ్ళు. ఆ గ్రూప్లో నిన్న ఈ మెసేజ్ వచ్చింది. ఇదిగోండి, గ్రూప్ అందరికీ నమస్కారం. ఈ మెసేజ్ పూజ అని పేరు, seven eight nine three four number కనిపిస్తుంది కదా, ఒకసారి చూడండి, seven eight nine three four two seven one eight three ఇది నెంబరు.
ఈ నెంబర్తో గ్రూప్ అందరికీ నమస్కారం, హర్షసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆఫర్ ఇస్తున్నాము, పక్కా చేస్తున్న ఆఫర్ ఇది, రెండు వేలు పే చేసిన వారికి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నాము, మీరు వేసిన ఐదు నిమిషాల్లోనే అమౌంట్ వేస్తాము, కావాలి అనేవారు మెసేజ్ చేయండి, మీరు వేసిన ఐదు నిమిషాల్లో అమౌంట్ వేస్తాం, don't miss అని పెట్టారు. అలా పెట్టిన వెంటనే ఇదిగో ఏదో ఎవరికో పెట్టిన ఒక స్క్రీన్ షాట్ పెట్టేశారు. దీన్ని నమ్మించడానికి వాళ్ళు ఏం చేశారు, అధిక తెలివితేటలు చూపించి దీన్ని నమ్మించడానికి ఇదిగోండి అది ఇచ్చిన తర్వాత కింద ఒక నెంబరు, అంటే ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ నమ్మించాలంటే ఎవరో ఒకరు పెద్ద స్థాయి వాళ్ళు చెప్పాలి కదా. ఈడు ఈడు మెసేజ్ పెట్టాడు, ఈడు ఎవడు, ఈ number nine three nine two zero double four three zero three, nine three nine two zero double four three zero three. Great work sir, I'm police sub inspector, me offer నేను చెక్ చేశాను, రెండు వేలు వేశాను, పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చింది. పోలీస్ ఈడి ము ఈడి ముందు పక్కలో వేయాలి, నిజంగా ఈడు పోలీస్ అయితే, కానీ ఈడు పోలీస్ కాదు. నేను ఈడికి పర్సనల్గా మెసేజ్ పెట్టాను, ఏమండి మీరు ఏ స్టేషన్లో పోలీసు, మీరు ఎందుకు ఇలా సైబర్ క్రైమ్లో మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, మీరు నిజంగా పోలీసా అని అడిగా. అడిగితే వాడు నాకు పిచ్చబూతులు తిట్టి నా నెంబర్ బ్లాక్ చేశాడు. అసలు నువ్వెవడు, నీకు నేను ఎందుకు సమాధానం చెప్పాలి అని చెప్పి నన్ను బ్లాక్ చేస్తాడు. ఆ మెసేజ్ చూపిస్తున్నాను, ఒక్క నిమిషం. నేను ఆ రెండు నెంబర్లకి మెసేజ్ పెట్టానండి, ఏదో ఒకరికే కదా, అసలు చెక్ చేద్దాం. ఇదిగో ఈ నెంబర్కి నేను మెసేజ్ పెట్టా, మీరు ఎక్కడ సబ్ ఇన్స్పెక్టర్ అండి, మీరు ఎక్కడ ఎస్ఐ, ఎందుకు సైబర్ క్రైమ్ కాల్ కూడా చేశాను, ఎందుకు సైబర్ క్రైమ్ చేస్తున్నారు, పేదలను ఎందుకు మోసగిస్తున్నారు అని మెసేజ్ పెట్టి ఆడు ఇలా రిప్లై పెట్టాడు అనమాట. నేను ఇవన్నీ స్క్రీన్ షాట్లు పెట్టి ఇదిగోండి, నేను ఈ నెంబర్కి అసలు నేను వెరిఫై చేద్దాము, అసలు ఇది నిజమా కాదా, అసలు నిజం ఎందుకు ఉంటుంది, రెండు వేలు ఇస్తే పద్దెనిమిది వందలు ఎందుకు ఇస్తాడు, వాళ్ళేమో నమ్మించడానికి హర్షసాయి పేరు వాడుతున్నారు అంతే, ఇక్కడ హర్షసాయికి కూడా సంబంధం లేదు, అతని పేరు వాడుతున్నారు. ఇదిగోండి మీరు ఎక్కడ సబ్ ఇన్స్పెక్టర్ అని అడిగా, రిప్లై లేదు. ఫోన్ చేశా, రిప్లై లేదు. మెసేజ్ పెట్టా, ఇమీడియట్గా రిప్లై వచ్చింది, ఏ లమ్కోరా నువ్వు, నువ్వు ఎవడరా కొంచెం అది ఇది అని చెప్పి నాకు రిప్లై పెట్టాడు. సరే నువ్వు ఎస్ఐ అన్నావుగా ఎక్కడ అని మళ్ళీ అడిగా, తెలుస్తుందిలే నీకే వెయిట్ చేయి అని చెప్పి పెట్టాడనమాట. సో ఇది నాకు డౌట్ వచ్చింది. నాకు డౌట్ వచ్చి ఈ రెండు నెంబర్లో కూడా నేను నాకు తెలిసిన పోలీస్ ఒక డిఎస్పీ గారికి పంపించాను. పంపించి వెరిఫై చేయండి, ఈ గ్రూపుల్లో ఇలా ఇలా డిస్కషన్ జరుగుతుంది, ఇమీడియట్గా మీరు దీన్ని అడ్డుకట్టు వేయాలి, లేకపోతే ఇది స్టేట్ మొత్తం ఒక పెద్ద నెట్వర్క్ లాగా ఉంది అని చెప్పి నాకు అనిపించింది అనమాట. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మీరు కూడా చాలా వాట్సాప్ గ్రూపుల్లో ఉండే ఉంటారు, మీకు కూడా పలానా ఆఫర్ వచ్చింది, పలానా పలానా ఉంది అని చెప్తే మీరు నమ్మొద్దు, అసలు ఎవరు కూడా నమ్మొద్దు. ఇటువంటి వా ఇటువంటి వెరిఫై చేసుకోండి, వీలైతే పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఇటువంటిది ఎవడు చేయడు, మీరు ఒక రూపాయి ఇవ్వండి నేను ఐదు రూపాయలు ఇస్తానన్నా సరే అనుమానించండి. అసలు మీ ఫోన్పే వాళ్ళకి ఫోన్పే చేయకూడదు.
అసలు అన్నోన్ నెంబర్కి మీరు ఫోన్పే చేస్తే మీ నెంబర్ వాళ్ళు ట్రేస్ చేస్తారు, మీ బ్యాంక్ అకౌంట్ను వాళ్ళు ట్రేస్ చేస్తారు. తాత్కాలికంగా మీరు వేసిన రెండు వేలకి వాళ్ళు పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తే వేయొచ్చు కాక, కానీ మీ అకౌంట్ నెంబర్ వాళ్ళు హ్యాక్ చేస్తారు, ట్రేస్ చేస్తారు. కాబట్టి అనుక్షణం అలర్ట్గా ఉండండి. సో ఈ రెండు నెంబర్లు నేను ఈ వీడియో సందర్భంగా పోలీస్ వారికి కూడా చెప్తున్నా, ఈ రెండు నెంబర్లు ఎవరో మీరే వెరిఫై చేయాలి. ఇదిగోండి, seven eight nine three four two seven one eight three ఈ నెంబరు. అలాగే ఇది ఎవడో ఎస్ఐ అని పెట్టాడు కదా, nine three nine two zero double four three zero three. ఈ రెండు నెంబర్లు కూడా పోలీసులు వెరిఫై చేసి రాష్ట్రాన్ని అలర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే మాత్రం చాలామందిని మోసం చేస్తారు వాళ్ళు. ఆ గ్రూప్లో చాలామంది ఉన్నారు, ఆ గ్రూప్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నాకు రెండు గ్రూపుల్లో ఈ అనుభవం ఎదురైంది. రెండు గ్రూపుల్లో నేను అడుగుతున్నానని చెప్పి గ్రూపుల్లోంచి నన్ను రిమూవ్ చేస్తారు. నేను అడుగుతున్నానని చెప్పి ఆ రెండు గ్రూపుల్లోంచి నన్ను రిమూవ్ చేస్తారు. చాలామందిని రిమూవ్ చేశారు. అందులో పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు. గ్రూప్ అడ్మిన్స్గా వీళ్ళు ఉన్నారు. ఎవరైతే ఈ ఫేక్ ఈ సైబర్ క్రైమ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు గ్రూప్ అడ్మిన్స్గా ఉన్నారు. కాబట్టి ఒకసారి రాష్ట్రం అలర్ట్ అయితే మంచిది. పోలీసులు కూడా దీన్ని ఈ వీడియో ఆధారంగా ప్రూఫ్స్ ఏమైనా నేను ఆల్రెడీ పంపించాను, నాకు తెలిసిన డిఎస్పీ గారికి పంపించాను, ఇంకెవరికైనా పంపించాలన్నా ఈ స్క్రీన్ షాట్లు పంపిస్తాను. అయినా ఇంత క్లియర్గా చూపించాక ఇంకా స్క్రీన్ షాట్లు ఎందుకు, పోలీసులు దీని మీద వెరిఫై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.